దద్దోజనం చేస్తున్నాను, దానికి నంచుకొని కానీ చేస్తున్నానండి. ఇట్లా అన్నీ ఏం చేసుకుంటున్నానండి. చూడండి ఎంత బాగానే. పెరుగన్నంలోకి చిప్స్ అండి. క్యాప్సికమ్ అండి. క్యాప్సికమ్ కూడా నంచుకొనికే చేస్తున్నాను, పెరుగన్నంలోకి నంచుకొనికండి. దీనికి కొంచెం వేగినాక ఉప్పు కొంచెం పుట్నాల పొడి వేస్తే చాలా బాగుంటుందండి. పెరుగన్నంలోకి నంచుకుంటే చాలా బాగుంటుంది. అన్నీ ఒకటి ఒకటి మిగిలాయండి, అందుకే అన్నీ చేసేస్తున్నాను. క్యాప్సికమ్ చూడండి ఇట్లా పొడవుగా వేయించుకోవాలండి. పొడవుగా తరిగి కొంచెం వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత దీనికి ఉప్పు కొంచెం పుట్నాల పొడి వేస్తే బాగుంటుందండి. నంచుకోనికి అన్నంలోకి నంచుకోనికి చాలా బాగుంటుంది. చూడండి బాగా మెత్తగా పిసుకో. వేడివేడి అన్నం కదండి, కొంచెం బాగా మెత్తగా పిసుకోవాలి. ఉప్పేసి మెత్తగా పిసుకోవాలి. మెత్తగా పిసుకోవాలండి అన్నము. ఉప్పు వేసుకోవాలండి. వేడివేడి మీద అన్నము, వేడివేడిగా ఉన్న అన్నం మీద పెరుగు వేసుకోవద్దండి. పోపు వేసుకోవాలండి. ఆవాలు జీలకర్ర వేసుకోండి. ఫస్ట్ పచ్చిమిరపకాయలు బాగా వేయించుకోవాలండి. పోపు వేగినాక పచ్చిమిరపకాయలు వేయించుకోవాలి. మరీ రోస్ట్గా వేయించుకోకండి మిరపకాయలు, అవి కారం అనేది ఉండాలండి. రోస్ట్గా వేయించుకుంటే కరివేపాకండి, కొత్తిమీర, కరివేపాకు, అన్నీ వేయించుకోవాలండి. వేసుకునేదంతా వేసేసుకోవాలండి. మొత్తము ఇది తిరువ పోపు అంతా కలిపేసుకోవాలండి. పోపు వేసుకునేది మొత్తము. capcicum curry పెరుగన్నం. చూడండి, పెరుగన్నము క్యాప్సికమ్ నంచుకొని ఇంకా.